నమస్తే, నేను మీ వాస లక్ష్మణ. ఇప్పుడే ఒక తాజా సమాచారం జగిత్యాల నియోజకవర్గానికి సంబంధించి. అంటే ప్రజలకు ఇప్పుడు తెలిసింది కానీ మేము గతంలోనే అనుకున్నాం. ఆయన ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి కలిసినాడే నేను చాలామంది చెప్పిన, అతను కూడా చాలామంది చెప్పిండ్రు, మేము మీకు కూడా చెప్తామనుకున్నాం. కానీ ఎక్కడో కొద్దిగా ఆయన పట్ల ఒక విధమైన ఆలోచన ఉండే. ఇక ఆయన ఎవరంటే జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారు కాంగ్రెస్లో చేరినట్టు ఒక వార్తా కథనం ఇప్పుడే వచ్చింది. అంటే నేను ప్రత్యేకంగా అంటే రాజకీయాల తర్వాత పార్టీ మార్పులు చేర్పులు సర్వసాధారణం అది. కానీ ప్రత్యేకంగా డాక్టర్ సంజయ్ కుమార్ గారి గురించి ఎందుకు వచ్చిందంటే, అంటే నేను ఇంత నమ్మక ద్రోహి అని నేను అనుకోలేదు. ఎందుకంటే మేము గతంలో డాక్టర్ సంజయ్ కుమార్ గారు ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడే నేను ఇమ్మీడియట్లీ మీకు చెప్తాం అనుకున్నా, భవిష్యత్తులో డాక్టర్ సంజయ్ కుమార్ గారు పార్టీ మారే అవకాశాలు ఉన్నాయని. కానీ మేము ఏమనుకున్నామంటే డాక్టర్ సంజయ్ కుమార్ గారి రాజకీయ ప్రస్థానం వేరు, రాజకీయ ప్రస్థానం వేరు. kalvakuntlakavitha గారు లేకపోతే డాక్టర్ సంజయ్ కుమార్ అనే వ్యక్తి ఒక జీరో, సూది మంది వేసుకొని హాస్పిటల్లో కూర్చుంటాడు. అంటే నేనేమంటున్నా అంటే, నీకు రాజకీయ జీవితాన్ని ఇచ్చిన పార్టీని, నీకు రాజకీయ జీవితాన్ని ఇచ్చిన kalvakuntlakavitha గారు జైల్లో ఉండంగా పార్టీ మారుతున్నావు అంటే నువ్వేదో తప్పు చేసినావు, నువ్వేదో తప్పు చేసినావు. నీ తప్పును కప్పిపుచ్చుకోవడానికి పార్టీ చేరినావు, పార్టీ మారినావు. నేను ఏమంటున్నా సంజయ్ కుమార్ గారు, గతంలో ఒక విషయం గుర్తుందా మీకు మిత్రులారా? జగిత్యాల నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా చేరాలి, ప్రతి ఒక్కరికి చేయాలి. డాక్టర్ సంజయ్ కుమార్ గారికి ఓటేసిన ప్రతి ఒక్కరికి వీడియో చేరాలి మిత్రులారా. డాక్టర్ సంజయ్ కుమార్ గారు గతంలో అంటే kalvakuntlakavitha గారు ఎంపీగా ఓడిపోయినప్పుడు అప్పుడైనా ఎమ్మెల్యే గెలిచిండు. kalvakuntlakavitha గారి కోసం నేను ఎమ్మెల్యే పదవి రాజీనామా చేస్తానని చెప్పి కూడా స్టేట్మెంట్ ఇచ్చిండు. kalvakuntlakavitha గారి కోసం నేను ఎమ్మెల్యేగా రాజీనామా చేస్తాను కూడా సిద్ధం అక్క కోసం అన్నాడు. ఎటుపోయింది ఆ అక్క మీద అభిమానం? జగిత్యాల నియోజకవర్గంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ కార్యకర్తలారా, బీఆర్ఎస్ కార్యకర్తలకు చెప్తున్నాను, నాయకులకు చెప్తలేను. పార్టీ గెలుపు కోసం గల్లలు గల్లలు చింపుకొని సంజయ్ కుమార్ కోటేసింది కదా kalvakuntlakavitha గారి కోసం. ఎందుకంటే kalvakuntlakavitha గారికి జగిత్యాల నియోజకవర్గంలో ఒక మంచి అభిమానం ఉన్నటువంటి కార్యకర్తలు, యువకులు ఉన్నారు అక్కడ. మరి ఇలా మీరు బీఆర్ఎస్ పార్టీ సంజయ్ కుమార్ గారికి kalvakuntlakavitha ముఖం చూసి ఓటేసిండు కదా. మరి కల్వకుంట్ల కవిత గారు జైలు ఉండగా డాక్టర్ సంజయ్ కుమార్ గారు పార్టీ మారిండ్లు. మరి బీఆర్ఎస్ పార్టీ సమాధానం ఏంటిది? బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సమాధానం ఏంటిది? సంజయ్ కుమార్ గారి గెలుపు కోసం ఎంతోమంది లొల్లి పెట్టుకున్నారు. ఫేస్బుక్లో లొల్లి, ట్విట్టర్లో లొల్లి, మీ అందరినీ ఒక కాలుతో తంతే కింద పడ్డారు. ఆయన పోయి కాంగ్రెస్లో పోయి రాజకీయంగా భిక్ష పెట్టిన కల్వకుంట్ల కవిత గారు, కల్వకుంట్ల కవిత కళ్ళకాడ బతుకుతా అని చెప్పినావు. కల్వకుంట్ల కవిత కటకటల్లోకి వెళ్ళిపోతే నువ్వు మాత్రం కమ్మగా కాంగ్రెస్లోకి జారుకున్నావు సంజయ్ కుమార్. అంటే సంజయ్ కుమార్ గారికి ఓటేసిన జగిత్యాల ప్రజలారా, మీ ఓటు తీసుకుపోయి రేవంత్ రెడ్డి దగ్గర తాకట్టు పెట్టిండు. జీవన్ రెడ్డి గారు మీ బద్ద శత్రువు మీ పక్క పొంటి వచ్చేయండు. మీ ఇద్దరు స్నేహం చేస్తారా లేకుంటే ఏదేమైనా సరే ఈ విధానం మారాలి. ఒక పార్టీలో గెలిచిన తర్వాత ప్రజలు ఒక పార్టీని నమ్మి ఆ పార్టీ సిద్ధాంతాలను నమ్మి ఓటేసిన తర్వాత ఆ ఓట్లను మొత్తం తీసుకుపోయి గుల్లగుత్తగా ఇంకో కాడ అమ్మడం అనే ఈ సిద్ధాంతం మారాలి. సంజయ్ కుమార్ గారు, మీకు మంచి జరగాలని కోరుకుంటా. నాకు తెలిసి ఇంతటితో మీ రాజకీయ జీవితం సమాప్తం.